ప్రతి లైఫ్లో ఇప్పుడు మన ఫ్రెండ్ ప్రవళిక చెప్పింది కదండి, ఏంటి వీళ్ళకి తెలుసు వీళ్ళకి తెలుసు అనే దీంట్లోనే ఉంటారు. And as one more friend of yours said, అబ్బాయిలకి తెలీదా మా. సో ఈ రోజు నుంచి నిజంగానే ఒక నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం మన వే ఆఫ్ టాకింగ్, మన వే ఆఫ్ డ్రెస్సింగ్ మనల్ని చూస్తే ఎదుటి వాళ్ళకి గౌరవించాలి అనేలాగా ఉండాలి. అది చాలా ముఖ్యం. అర్థమవుతుందా? సో మన
తిండి అయిందా? ఈ పిల్లలు one two three four five six ఇట్లా చేయండి, ఇట్లా వచ్చేయండి. మొత్తం లైన్ అంతారా? అరే గుండు, ఆ, ఏం పర్వాలేదు, వాటర్ ఇచ్చి పెట్టేసి కూర్చోండి. మీ అరే నువ్వు గుండు కదరా? అమ్మాయిలు ఇటు వచ్చేయండి అమ్మా, మొత్తం అమ్మాయిలు ఇటు వచ్చేయండి.
Yes sir.
I told you you're all my children. అమ్మ నాన్న చెప్పారో లేదో నాకు తెలియదు, టీచర్స్ చెప్పారో లేదో నాకు తెలియదు, but I'm trying my best to do this rest of my life.
ఇంట్లో పేరెంట్స్ కూడా ఇంతరంగా చెప్పిండారు సార్. ఇంట్లో పేరెంట్స్ ఓన్లీ జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి అని మాత్రమే చెప్తారు కానీ ఇట్లా చేయండి, మీ దగ్గర ఇన్ని సేఫ్టీ టూల్స్ ఉన్నాయని కానీ ఎప్పుడు చెప్పలేదు సార్. మీరు చెప్తున్నారు ఈరోజు, అవి మాకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మేము ఎప్పుడు మేము ఎక్కడ మేము అనంతపూర్ సైడ్ నుంచి ఇక్కడికి వస్తున్నాం సార్. మా ఇట్లా నాలాగే చాలా మంది ఉన్నారు సార్ ఇక్కడ హాస్టలర్స్ సార్ చాలా వరకు.
హెల్ప్, సాయం కోరండి. నాలుగు, అరవండి. ఓకే, రమణ గారు మాట్లాడతారా? ఆ? నేనే మాట్లాడా?
Hello, hi, good. ఇప్పుడు స్వామీజీ గారు చాలా చక్కగా మనకు చాలా విషయాలు చెప్పారు. ఇప్పుడు ఫోర్త్ పాయింట్ స్క్రీమ్ అంటున్నాం కదా. స్క్రీమ్ అంటే ఏమి? గట్టిగా అరవడం. సో గట్టిగా అరవాలి అంటే మనకు అరటే ధైర్యం ఉండాలి. ఫస్ట్ మనము ఆ ఆలోచన రావాలి మనకు. ఎందుకంటే అరవగలగాలి మనము. ఎప్పుడు అరుస్తాము? ఎవరైనా మనల్ని ఫిజికల్గా అటాక్ చేసినప్పుడు దగ్గరగా వచ్చి మనల్ని పట్టుకున్నా ఫాలో అయినా మనం ఖచ్చితంగా ఏం చేయాలి? అరవాలి.
అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమ్మాయిల భద్రత గురించి భవిత అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మా ఫిఫ్టీ ఫిఫ్త్ బర్త్డే సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న శ్రేయోభిలాషులకి వాట్సాప్ ద్వారా ఒక అప్పీల్ చేశాం. ముప్పై రోజుల్లో అభయ సంస్థ వ్యవస్థాపకుడు మీ బాలచంద్ర ఫిఫ్టీ ఫిఫ్త్ బర్త్డే వస్తుంది, విష్ చేస్తారు, విష్తో పాటుగా కనీసం ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ విరాళం ఇవ్వండి అని ఎంతోమంది మహానుభావులు స్పందించారు. ముప్పై రోజుల్లో సుమారు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు పూలయ్యింది. ఆ విరాళంతో పదివేల పోస్టర్స్, వాల్ పోస్టర్స్ క్రియేట్ చేశాం. పదివేల స్కూల్స్కి వెళ్ళాలి, గర్ల్స్ సేఫ్టీ గురించి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి అని ఐదు లక్షల క్యాలెండర్లు ప్రింట్ చేశాం. ఇది రెండు వేల ఇరవై నాలుగు మే జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే వరకు సుమారు పన్నెండు నెలల పాటు నేను స్వయంగా ఎన్నో స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళడం, ఇది చూసినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, స్వచ్ఛంద సేవకులు, అభయ వాలంటీర్స్ అందరూ కూడా జాయిన్ అవ్వడం, ఒక లక్ష మందితో మాట్లాడగలిగాం. కానీ ఎన్ని సంవత్సరాలు ఇలా చేస్తే ఎంతమందికి చేయొచ్చు అనే ఆలోచనతో ఉన్నప్పుడు టీవీ రమణ గారు పలమనేరు చిత్తూరు జిల్లా, అలాగే ఈశ్వరయ్య గారు కడప మన అన్నమయ్య జిల్లా, ఇలా ఎంతోమంది శ్రేయోభిలాషులు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు నుంచి టీమప్ అయ్యారు. ఒక సుమారు వంద మందికి మూడు దశల్లో శిక్షణా కార్యక్రమం ఇచ్చాం. సో జూన్లో ట్వంటీ ఎయిత్ జూన్ మేము మొదలు పెడితే శిక్షణ శిక్షణ తీసుకున్నటువంటి సుమారు నలభై మంది స్వచ్ఛంద సేవకులు తెలంగాణ, ఆంధ్రాలో కేవలం ముప్పై రోజుల్లో సుమారు లక్ష ఇరవై వేల మందితో ఆ అభయ సంస్థ ద్వారా భవిత కార్యక్రమాన్ని జనాల దగ్గరికి తీసుకెళ్లారు. అద్భుతమైనటువంటి స్పందన కలుగుతోంది. మా టార్గెట్ ఏంటంటే ఈ నెక్స్ట్ ఐదు నెలల్లో కనీసం అంటే ఐదు లక్షల మందితో ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహించి గిన్నీస్ బుక్ రికార్డ్ చేయాలని ఒక ఆలోచన. ఆ సందర్భంగా ఈరోజు కుప్పంలో బిఎన్ బిసిఎన్ గ్రూప్ ఆఫ్ కాలేజెస్లో సుమారు పన్నెండు వందల మంది విద్యార్థినులతో మాట్లాడే అవకాశం కలిగింది. దీనికి వెనక ఉండి ప్రయ ప్రయత్నం చేసిన వాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాసేన ఫౌండేషన్ శరవణన్, అలాగే శివరాజ్, ఇలాంటి వాళ్ళందరూ కూడా సహాయం చేశారు. వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ స్థానికంగా ఉన్నటువంటి ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని కవర్ చేసే ప్రయత్నం చేశారు. ఇది స్థానికంగా కాదు, జాతీయ స్థాయిలో వెళ్ళాలని మా ఆలోచన. అప్పుడే కదలిక వస్తుంది. ప్రభుత్వాలు సహితం ఇలాంటి అవగాహన సదస్సుని అఫీషియల్గా కండక్ట్ చేయడం మొదలు పెడితే ఎంత అద్భుతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది దేశంలో. నిజంగా స్వతంత్రం ఎప్పుడు వస్తుంది అంటే సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే చేస్తే రాదు.
ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి? గాంధీ గాంధీజీ ఏం చెప్పారు? ఒక అర్ధరాత్రి అమ్మాయి సేఫ్గా వెళ్ళి తిరిగి రావడంలోనే స్వతంత్రం ఉంది అని చెప్పారు. అలాంటి స్వాతంత్రంగా ఉన్నటువంటి స- పరిస్థితులు ఈరోజు లేవు. Let's all team up for this wonderful work and let us do something good for the community and country around. And we being the change makers, patriots to the true spirit, Abhaya Foundation determined to reach at least five lakhs people in the next five months. Namaskar, Jai Hind.
Thank you.